కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా గతంలో టీడీపీ హయాంలో అనగా రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది నూతన విద్యా సంవత్సరంలో ఫీ రీంబర్స్మెంట్ కింద కాలేజీలో జాయిన్ అయిన విద్యార్థులకి రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే ఫీ రీంబర్స్మెంట్ కింద జాయిన్ అయిన విద్యార్థులకి ఆ ప్రభుత్వం అర్ధాంతరంగా ఫీ రీంబర్స్మెంట్ డబ్బును వేయడం ఆపేసింది ఆపేయడంతో చాలా మంది విద్యార్థులకు ఈ రాష్ట్రంలో వేలాది మంది విద్యార్థులు సొంత ఖర్చులతో ఆ ఫీజులు కట్టలేక వారు కోర్సు కంప్లీట్ చేసేసినా కూడా కాలేజీలో ఫీజులు కట్టి ఆ సర్టిఫికేట్లు తీసుకోలేక చాలా మంది విద్యార్థుల సర్టిఫికేట్లు ఈ రోజుకి కాలేజీలోనే ఉంటుంది ఆ విద్యార్థులు బయటకు వచ్చి ఇప్పుడు ఉద్యోగాలు చేయాలన్నా కూడా వాళ్ళకి ఒరిజినల్ సర్టిఫికెట్స్ కంపెనీల్లో అడుగుతుంటే ఫీ రిన్వెస్ట్మెంట్ డబ్బులు కట్టలేక వాళ్ళ సర్టిఫికేట్ తీసుకొని పోయి ఉద్యోగాలలోకి జాయిన్ కాలేక వారి నైపుణ్యంతో వారికి ఉద్యోగాలు వచ్చినా కూడా ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల జరిగే ఫీ రిమర్శ డబ్బులు పడకపోవడంతో వాళ్ళకి ఆర్థిక స్తోమత లేక సర్టిఫికేట్ తీసుకునే ఆర్థిక స్తోమత లేక ఈ రోజు ఆ సర్టిఫికేట్ అదే కాలేజీలో వదిలేసి చాలా మంది యువత ఈ రోజు నిరుద్యోగులుగా మిగిలిపోయి వాళ్ళు వారి జీవితాలు లోటుపాలనే సందర్భం ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో నెలకొని మరి కొన్ని పెద్ద పెద్ద విద్యా సంస్థలు అయితే అదే విద్యార్థులకి ఏం చేస్తున్నారంటే వాళ్ళ సర్టిఫికేట్ తీసుకుపోవడానికి బెదిరింపు నోటీసులు పదుల సంఖ్యలో కూడా పంపి విద్యార్థులకు బెదిరింపు నోటీసులు పంపించడం జరుగుతుంది దీని గురించి గతంలో మన కూటమి ప్రభుత్వం నాయకులైన చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు వారు అధికారంలోకి వచ్చిన వెంటనే గత ప్రభుత్వం ఆపేసిన ఫీ రిఇన్వెస్ట్మెంట్ బకాయిలన్నిటిని మేము చెల్లించి విద్యార్థుల్ని ఆదుకుంటామని చెప్పి హామీ ఇచ్చారు కావున వెంటనే విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారు మీద దృష్టి సారించి ఎంతో మంది విద్యార్థుల జీవితాలు రోడ్డు పాలైన సందర్భంగా వాళ్ళ ఫీ రీఇన్వెస్ట్మెంట్ బకాయిలన్నీ చెల్లించి వాళ్ళ సర్టిఫికెట్లు వాళ్ళకు వచ్చేలాగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ఆధ్వర్యంలో డిమాండ్ చేయడం జరుగుతుంది అలాగే అదే టీడీపీ హయాంలోనే ఎన్టీఆర్ విదేశీ విద్య కింద ఎంతో మంది విద్యార్థులు విదేశీల్లో పోయి విద్యని అభ్యసించాలని చెప్పి విదేశీల్లో పోవడం పోయి కాలేజీలో జాయిన్ అవ్వడం జరిగింది కానీ వారికి కూడా వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం అధికారంలోకి వస్తానట్లే వారికి చెల్లించాల్సిన డబ్బులను కూడా ఆ పథకానికి చెల్లించాల్సిన డబ్బును కూడా ఆపేసి వారికి వాళ్ళకి డబ్బులు వేయకుండా చేసేసింది ఆ డబ్బులు వెళ్ళిపోవడంతో కొంతమందికి ఆర్థిక స్థోమత ఉన్నవారైతే కొంతమంది డబ్బులు చెల్లించి విద్యని పూర్తి చేసుకుని వచ్చారు మరి కొంతమంది ఆర్థిక స్థోమత లేక అత్యంతరంగా విద్యను వదిలేసి సొంత మన దేశానికి వచ్చేయడం కూడా జరిగింది మరి కొంతమంది ఏదో ఉన్న ఆస్తులు ఇల్లు అవన్నీ అమ్మేసి విద్యకి విద్యకు సంబంధించి ఫీజులు కట్టేసి ఈ రోజు అప్పుడు ఎన్నికల సమయంలో కూటమి నాయకులు ఇచ్చిన హామీల ప్రకారం వారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ ఫీ రీఇన్వెస్ట్మెంట్ బాధితులు లేని విద్యార్థుల్ని అలాగే ఎన్టీఆర్ విదేశీ సంబంధించిన మేము వెంటనే ఆదుకుంటామని చెప్పి వారి బకాయిలన్నింటినీ చెల్లించి వారికి న్యాయం జరిగేలాగా చూస్తామని చెప్పి తెలపడం జరిగింది కావున వెంటనే విద్యాశాఖ మంత్రి గారైన నారా లోకేష్ గారు వీటి మీద దృష్టి సారించి వెంటనే ఆ పథకాలకు సంబంధించి ఫీ రీఇన్వెస్ట్మెంట్ ఉన్న బకాయిలన్నింటినీ చెల్లించి అలాగే ఎన్టీఆర్ విదేశీకి విద్యార్థులకు సంబంధించి బకాయిలన్నింటినీ చెల్లించి వెంటనే వారిని ఆదుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ అలాగే మరీ ముఖ్యంగా యువత అందరూ కూడా యువత యువత కానీ యువతకు సంబంధించిన తల్లిదండ్రులు అందరూ కూడా ఈ రోజు మీకు ఓట్లు వేసి అధికారంలోకి కూర్చోబెట్టడానికి ముఖ్య కారణం ఏమంటే వారి పిల్లల భవిష్యత్తు అంటే ఈ ఫీర్ ఇన్వెస్ట్మెంట్ గాని వారికి నిలిచిపోయిన పథకాలు గాని వారు నష్టపోయినటువన్ని కూడా వారికి మీ ప్రభుత్వము చేస్తుందనే ఉద్దేశంతో మిమ్మల్ని ఈ రోజు అధికారంలోకి కూర్చోబెట్టారు కాబట్టి మీరు ఆ ఓట్లు వేసిన ఓటర్ల నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మీరు ఇచ్చిన హామీల్ని మరీ ముఖ్యంగా విద్యార్థులకు యువతకు ఉపయోగపడే హామీల్ని వెంటనే నెరవేర్చాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అలాగే డిమాండ్ చేస్తూ లేని పక్షాన పెద్ద ఎత్తున ఉద్యమాలను కూడా చేపడతామని చెప్పి తెలియజేస్తూ